సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పటి బీఆర్ఎస్ లేకుంటే అప్పటి టీఆర్ఎస్కు ఇరవై ఐదేళ్ళు అయితే వచ్చేసాయి సార్. మా రజతోత్సవ సభ కూడా వరంగల్లో గ్రాండ్గా కూడా సెలబ్రేట్ చేయడం మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో మరి TRS పార్టీ యొక్క ప్రస్థానం గురించి, అంటే పుట్టుక, దాని రైజ్ అండ్ ఇప్పుడు వాళ్ళు ఎదుర్కొంటున్న ఈ పరిస్థితుల గురించి సో ఎంటైర్గా ఏం చెప్తారు సార్ మీరు?
అంటే పాతికేళ్ల క్రితం ఇది ప్రారంభానికి ముందు KCR గారు ఎక్కడున్నారు అని చూస్తే తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు అంటే తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఆయన గెలిచినప్పుడు క్యాబినెట్లోకి తీసుకుంటారు కేసీఆర్ని అని అనుకున్నారు. కానీ ఆయన తీసుకోకుండా డెప్యూటీ స్పీకర్గానో ఏదో ఒక పదవి ఇచ్చాడు ఆయనకి. ఇచ్చి దాదాపుగా కొంత గ్రేడ్ తగ్గించినట్టుగా ఆయన ఫీల్ అయ్యాడు. అక్కడి నుంచి చిన్న ఘర్షణ మొదలై ఫైనల్గా ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేసి వైఎస్ఆర్ బతుకున్నంతకాలం అసెంబ్లీలో తరచూ ఈ ప్రశ్న లేవనెత్తేవాడు. ఆ రోజున చంద్రబాబు గనక మంత్రి పదవి ఇచ్చుంటే, అంటే ఈటెల రాజేందర్ని టార్గెట్ చేసి, ఆయన అప్పుడు టీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్, ఆయన్ని టార్గెట్ చేసి ఆ రోజున కేసీఆర్కి చంద్రబాబు మంత్రి పదవి ఇచ్చుంటే టీఆర్ఎస్ పుట్టి ఉండేదా చెప్పు రాజేందర్ అని అడిగేవాడు ఆయన నిలదీసి. దాదాపు అదే అభిప్రాయం చాలామందిలో ఉంది. అయితే తెలంగాణ ఇష్యూ KCR గారికి పదవి ఇవ్వటంతోనో ఇవ్వకపోవడంతోనో ముడిపడి లేదు. తెలంగాణ అనేది నిజానికి నిజాం స్టేట్గా ఉంది, తర్వాత హైదరాబాద్ స్టేట్గా మారింది. స్వతంత్రం వచ్చిన తర్వాత పోలీస్ యాక్షన్ జరిగిన తర్వాత పటేల్ నాయకత్వంలో ఇక్కడ ఆపరేషన్ పోలో అనే పేరుతో సైన్యాన్ని మోహరించి దీన్ని కంట్రోల్లోకి, యూనియన్ కంట్రోల్లోకి తీసుకున్న తర్వాత ఇక్కడ ఎన్నికలు జరిగాయి యాభై రెండులో. ఇక్కడ బూర్గుల రామకృష్ణారావు గారి ప్రభుత్వం ఏర్పడింది. ఆయన ముఖ్యమంత్రిగా, ఆ మంత్రివర్గంలో కొండా రంగా వెంకటరంగారెడ్డి గారు మంత్రిగా ఉండేవారు, చెన్నారెడ్డి గారు ఉండేవారు. వీళ్ళందరూ ఇక్కడ పరిపాలన విడిగా, అలాగే అక్కడ తమిళనాడు నుంచి విడిపోయినటువంటి ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంగా కర్నూలు రాజధానిగా అది ఏర్పడింది. ఏర్పడిన సందర్భంగా రెండు విడివిడిగా రెండు రాష్ట్రాలుగా అభివృద్ధి చెంది ఉండాల్సింది. కానీ కొంతమంది పెద్దలు అప్పుడు టంగుటూరి ప్రకాశం గారు ఎక్కువ చొరవ చూపించి ఆయన తెలుగు మాట్లాడే వాళ్ళందరూ ఒక రాష్ట్రంగా ఉండాలి అని ఒక నినాదం ఇస్తే, ఆ నినాదానికి కమ్యూనిస్టులు కూడా స్పందించి విశాలాంధ్ర అన్నారు. విశాలాంధ్ర అంటే మొత్తం రెండు ప్రాంతాలు కలిసి ఒక రాష్ట్రంగా ఏర్పడటం అనే. విశాలాంధ్రలో ప్రజారాజ్యం అని పుచ్చలపల్లి సుందరయ్య గారు ఒక డాక్యుమెంట్ కూడా రాశాడు, అది అవైలబుల్లే, చదువుకోవచ్చు ఎవరైనా. ఇలా ఇది కలవాలి అనేటువంటి కార్యక్రమంలో భాగంగా అంతిమంగా కలిపారు. నిజానికి జవహర్లాల్ నెహ్రూ గారు కూడా వ్యతిరేకించాడు దీన్ని. ఆయన ప్రకాశం గారు అంటున్నారు కానీ వారు పెద్దవారు, వారి మాటలు నేను కాంట్రడక్ట్ చేస్తున్నానని కాదు, ఇలా ఇంకొక రాష్ట్రంతో కలుస్తాం మేమని చెప్పడం విస్తరణవాదం కిందకు వస్తుంది అన్నాడు ఆయన. ఈ విస్తరణవాదం అనే మాటని కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు మద్దుకూరి చంద్రశేఖరరావు గారు కూడా ఖండించేటప్పుడు. సరే, ఇవన్నీ చరిత్ర. ఈ కలిసిన తర్వాత రెగ్యులర్గా ఇక్కడ అంటే తెలంగాణ విడిగా ఉండాలి అనే అభిప్రాయంతోనే ఇక్కడ నాయకత్వం ఉండేది. ఈ కలవటం మీద వ్యతిరేకత వ్యక్తమైంది మొదటి నుంచి. ముఖ్యంగా చెన్నారెడ్డి లాంటి యూత్ ఆ రోజున యువకులుగా ఉన్నవాళ్ళు బలంగా వ్యతిరేకించారు. దీనివలన రకరకాల సమస్యలు వస్తాయి, వనరుల పంపిణీకి సంబంధించి రకరకాల ఇష్యూస్ వస్తాయి, కాబట్టి ఇది ప్రత్యేక రాష్ట్రంగా ఉంటేనే మంచిది అనే అభిప్రాయం ఉంది. ముల్కీ నిబంధనలు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ పోతాయి అని చెప్పి మాట్లాడారు. అందుకని అవేవి కావు, మీకు మీ మీ ప్రత్యేకత మీకు ఉంటుంది అని చెప్తూ ముల్కీ నిబంధనలని ఉంచారు యథాతథంగా. ఉంచిన సందర్భంగా ముల్కీ నిబంధనలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఒక తిరుగుబాటు మొదలైంది. మొదలయ్యి వాళ్ళు డెబ్బై రెండులో విడిపోతామని చెప్పి జయాంధ్ర ఉద్యమం చేశారు. జయాంధ్ర ఉద్యమం చేసినప్పుడు దాన్ని కూడా పోలీ సిఆర్పిని పెట్టి సైన్యాన్ని మోహరించి అణిచేసింది ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం. అణిచివేసి పివి నరసింహరావును ముఖ్యమంత్రిగా తొలగించి వెంగళరావు గారిని ఎక్కించి తిరిగి రెండు కలిసే ఉంటాయనే పద్ధతిలో వ్యవహరించారు. అయిపోయింది ఆ ఉద్యమం కూడా. ఆ తర్వాత మళ్ళీ తెలంగాణలో ఒక ఉద్యమం మొదలైంది, మేము ప్రత్యేక రాష్ట్రంగా ఉంటామని, దాన్ని అణిచివేశారు. ఈ క్రమంలోనే తొంభై దశకంలో సిపిఐ ఎంఎల్ పీపుల్స్ వార్, అప్పటి పీపుల్స్ వార్ ఇప్పటి మావోయిస్టు పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ తెలంగాణ డిక్లరేషన్ అనేటువంటి ఒక మీటింగ్ జరిగింది వరంగల్లోనే. వరంగల్లో జరిగినటువంటి ఆ సమావేశంలో తెలంగాణ ఏర్పాటు జరిగి తీరాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ వీళ్ళందరూ అక్కడి నుంచి ఒక నడక ప్రారంభించారు. ఈ పూర్వరంగం ఉంది. కేసీఆర్ టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టడానికి ముందు వరంగల్ డిక్లరేషను, వరంగల్ డిక్లరేషన్ నుంచి పుట్టినటువంటి ఆలోచనలు, అప్పుడే ప్రజల్లోకి వెళ్తున్నటువంటి తెలంగాణ నినాదం, బెల్లి లలిత వీళ్ళు తెలంగాణ కల్చరల్ ఫ్రంట్గా ఏర్పడి జనంలోకి తెలంగాణ నినాదాన్ని తీసుకెళ్తున్నటువంటి సందర్భం. ఈ నేపథ్యం నడుస్తున్న టైంలో కేసీఆర్ గారు బయటకు వచ్చి టీఆర్ఎస్ అనేటువంటి పార్టీ పెట్టి జయశంకర్ని గురువుగా ప్రకటించుకుని నెమ్మదిగా దీంతో ఒక సయోధ్యని మెయింటైన్ చేస్తూ తన ఉనికిని ఉద్యమంతో రిలేట్ చేసుకుంటూ ఎదగటం ప్రారంభించాడు. అది TRS పార్టీ పునాది. అక్కడి నుంచి తెలంగాణ ఉద్యమ శ్రేణుల్లో ఒక అభిప్రాయాన్ని అయితే కలిగించగలిగాడు కేసీఆర్. అదేంటంటే, ఎవరో ఒకళ్ళు ఆ ఏరియాలో తెలిసిన వాడు ఫైట్ చేస్తున్నాడు కాబట్టి అతనికి మనం అతని మీద ఎన్ని ఉన్నప్పటికీ, ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ ఇష్యూ ఓరియంటెడ్గా సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్దాం అనే అభిప్రాయాన్ని బలంగా తీసుకెళ్లారు. దాంతో అన్ని శ్రేణులు టీఆర్ఎస్కి వెన్నుదన్నుగా నిలబడ్డాయి. నిలబడిన తర్వాత ఈ ఇంత సమాజం వెన్నుదన్నుగా నిలబడటం వల్లనే తెలంగాణ కళ సాకారమైంది. రెండోది, ఈ కళ సాకారం కావడానికి అప్పటి రాజకీయ పరిస్థితులు కూడా దారి దారితీసినాయి. అంటే కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఇబ్బందుల్లోకి వెడుతున్నటువంటి దశ అది. వెడుతున్న టైంలో ఆంధ్రప్రదేశ్ని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి పొలిటికల్గా, ఇక్కడ ప్రాంత ప్రజలు అడిగారనో లేకపోతే ఏదో డిమాండ్ ఉందనో కాదు, పొలిటికల్గా తమ పార్టీ సస్టైన్ అవడానికి ఏం చేయాలని చెప్పి ఒక పద్ధతిలో ఆలోచించి అహ్మద్ పటేల్ లాంటి జ్ఞానులు ఇచ్చినటువంటి అడ్వైజర్స్ మేరకు అప్పటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. చనిపోయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్ క్రైసిస్తో ఉంది. జగన్ వైపు నుంచి ఒక గొడవ, ఇంటర్నల్గా పదవులు కోరుకుంటున్నటువంటి వాళ్ళ నుంచి ఒక గొడవ. రోసయ్య గారిని నిలబెట్టారు కానీ ఆయన్ని నిలబడనివ్వని పరిస్థితి పార్టీలో ఉంది అప్పుడు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ ఇచ్చేస్తే ఎలా ఉంటుంది అనే ఒక అభిప్రాయానికి వచ్చారు వాళ్ళు. వచ్చి తద్వారా ఒక పొలిటికల్ గెయిన్ పొందొచ్చు అనుకునే చేశారు ఆ పని. కానీ వాళ్ళు అనుకున్న వ్యూహం వర్కౌట్ అవ్వలేదు, కానీ కార్యక్రమం జరిగింది. ఇవ్వక తప్పని పరిస్థితి ఉంది అప్పుడు. కాకపోతే ఆమోదించారు. మూర్ఖంగా ఇందిరాగాంధీ గారి పద్ధతిలో వెళ్ళలేదు. వెళ్లకుండా సిడబ్ల్యూసి తీర్మానం చేసింది. చేసిన తర్వాత ఇతర ప్రక్రియలు మొదలైన శ్రీకృష్ణ కమిటీ వేశారు. ఇదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో సమైక్య ఉద్యమాన్ని మొదలుపెట్టారు లగడపాటి నాయకత్వంలో. లగడపాటి తదితర నాయకులందరూ. నిజానికి ఈ సమైక్య ఉద్యమం మొదలవటానికి ముందు కేసీఆర్ ఇక్కడ నిరాహార దీక్ష కూర్చున్నప్పుడు ఆయన్ని నిరాహార దీక్ష వదిలేసే మూడ్లో ఉన్నాడని ఆయన్ని నిరాహార దీక్ష కొనసాగించేలాగా చేసింది ఉస్మానియా విద్యార్థులు. ఉస్మానియా విద్యార్థులు వీధుల్లోకి వచ్చి నినాదాలు చేసి కేసీఆర్ నువ్వు నిలబడాలి, లేకపోతే ఊరుకోం, క్షమించం అన్న తర్వాత ఆయన కొనసాగించాడు. ఈ కొనసాగింపు జరుగుతున్నటువంటి సమయంలో ఆంధ్ర నాయకులు మేలుకున్నారు. మేలుకొని కొంతమంది న్యాయవాదులు విజయవాడ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టి కర్ణాటక రామ్మోహన్ రావు నాయకత్వంలో ఈ టైంలో విడిపోవడమే మంచిది, మనకి ఏం కావాలో ముందు ఒక లిస్ట్ అవుట్ చేద్దాం, మనకు కావలసినవన్నీ ఒక పేపర్ మీద పెట్టి దీన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి ఇవి మాకు ఇచ్చి మీరు రాష్ట్రాన్ని విడగొట్టేయండి, ఏం పర్లేదు అని అడుగుదాం అని ఒక సమావేశం పెట్టారు విజయవాడ ప్రెస్ క్లబ్లోనే. పెడితే ఆ సమావేశం మీద ఆ తర్వాత రోజుల్లో వైసీపీలోనూ అక్కడ ట్రావెల్ అయినటువంటి కొంతమంది కేడర్ దాడి చేశారు. రామ్మోహన్ రావు గారు అతి కష్టమే తప్పించుకుని వెళ్ళిపోయాడు ఇంటికి ఆ రోజు. సో ఆ రోజున ప్రకటించారు, సమైక్య ఉద్యమం చేస్తున్నాం మనం, రాష్ట్రం విడిపోవడానికి వీల్లేదు అని. ఎందుకు వీల్లేదు అంటే ప్రజల్లో కూడా అభిప్రాయం ఉండింది అప్పుడు, ఆ అభిప్రాయాన్ని వాడుకోవాలని ట్రై చేశారు. అంటే ప్రజలు ఎందుకు భయపడ్డారు, హైదరాబాద్ మంది కాదట అంటే హైదరాబాద్ను వదిలేసి తెలంగాణని ఇవ్వండి అనే ఒక ప్రతిపాదన కూడా తీసుకొచ్చారు ఈ సమైక్య నాయకులు. అది కాకుండా హైదరాబాద్తో సహా ఇవ్వాలి అనుకున్నప్పుడు హైదరాబాద్ని ఎలా ఇస్తారు, మొత్తం ఇక్కడ ఆంధ్ర ప్రాంతంలో ఎవరు డిగ్రీ పాస్ అయినా ఎక్కడ అంటే శ్రీకాకుళం జిల్లాలో మారుమూల ప్రాంతంలో డిగ్రీ పాస్ అయిన కుర్రవాడైనా సరే అతని జేబులో ఒక రెండు వేలో మూడు వేలో డబ్బులు పెట్టి ఆ డిగ్రీ కాగితాలు అవి సంచిలో పెట్టి బస్ ఎక్కించి హైదరాబాద్ పంపించి ఏదో ఒకటి చూసుకో అక్కడ అని చెప్పడమే చెప్పడం అనేది తల్లిదండ్రుల బాధ్యతగా మారిపోయింది, ఆచారంగా మారిపోయి అదే చేసేవాళ్ళు. ఎవరైనా చదువు అయిపోవడం భయం, వాళ్ళ చేతిలో రెండు వేలు పెట్టి తోసేయటమే హైదరాబాద్. వాళ్ళు వచ్చి ఇక్కడ ఎస్ఆర్ నగరు మరో చోట ఎక్కడో చోట గదులు చూసుకుని అక్కడ ఉండి ఏదో ఏదో ఒక పనిలో ఏదో పని దొరుకుతుంది ఇక్కడ అనేటువంటిది ఒక గ్యారంటీ, అలా బతకడం మొదలుపెట్టేవాళ్ళు. అలా చాలామంది ఆంధ్ర యువకులకి జీవితాన్ని నేర్పించినటువంటి యూనివర్సిటీ హైదరాబాద్. ఏది ఉస్మానియానో లేకపోతే సెంట్రల్ యూనివర్సిటీయో కాదు, హైదరాబాద్ it self ఒక యూనివర్సిటీగా పనిచేసింది. అక్కడ ఏదో చదువుకుని వస్తారు, ఇక్కడ ఏదో కంపెనీలో ఉద్యోగం దొరుకుతుంది, ఏదో టెక్నికల్ జ్ఞానం వస్తుంది, ఆ ఏరియాలో ఎదుగుతాడు వాడు. ఎదిగి ఆ ఏరియాలో వాడే కింగ్ అయిపోయి వాడే మొనాపాలి అయిపోయి అలా ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడి నుంచి వచ్చి. కాబట్టి అలా హైదరాబాద్ అనేది వదిలేయటానికి ఇష్టం లేని పరిస్థితి ఏర్పడిపోయింది. అంటే వదిలేస్తే మన భవిష్యత్తు ఏంటి, మనం పిల్లల్ని ఎక్కడికి పంపించాలి అనే ఒక సమస్య ఉత్పన్నమైంది. దీన్ని సాకుగా తీసుకుని సమైక్య ఉద్యమాన్ని మొదలుపెట్టారు నాయకులు. కానీ సమైక్య ఉద్యమం అనేది పూర్తిగా డొల్లా అనే విషయం అర్థమైంది జనాలకు నెమ్మదిగా. ఎందుకంటే అక్కడ ఒక పవర్ సె అక్కడ ఒక సెంటర్ డెవలప్ అవ్వాలి, ఒక డెవలప్మెంట్ అంటే అక్కడ ప్రజలకు అక్కడ ఉద్యోగాలు ఇవ్వటానికి అక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం జరగాలి. అది లేకుండా అభివృద్ధి వికేంద్రీకరణ జరగకుండా ఒక్కచోట మోసపోయటం వలన జరిగిన ప్రమాదం ఇది అనేది అర్థమైంది. నిజానికి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి కావడానికి ముందు వరకు ఆంధ్ర ప్రాంత పెట్టుబడులు ఇక్కడికి అంత వేగంగా వచ్చేవి కాదు, తక్కువే. రియల్ ఎస్టేట్ ఇతర రంగాల్లో ఉన్నప్పటికీ ఎన్టీఆర్ సీఎం అయిన తర్వాత వచ్చినటువంటి ఊపుకి అంతకుముందు నడిచినటువంటి దానికి తేడా ఉంది. వెంగళరావు గారు సీఎం అయినప్పుడే ఒక మూమెంట్ మొదలైంది, అంతకుముందు చాలా తక్కువ ఉండేది. ఆంధ్ర ప్రాంతంలో ఆంధ్ర ప్రాంతంలో సర్ప్లస్ డబ్బులన్నీ కూడా మద్రాస్ వెళ్ళేవి. ట్రాన్స్పోర్ట్ రంగం విజయవాడ ఆటో నగర్ వెళ్ళేవి, లేకపోతే మద్రాస్ వెళ్ళేవి. మద్రాస్లో రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసేవాళ్ళు, లేకపోతే సినిమాలు తీసేవాళ్ళు, అలా నడిచేది. వెంగళరావు సీఎం అయిన తర్వాత హైదరాబాద్ వైపు దృష్టి మరలింది. రామారావు గారు సీఎం అయిన తర్వాత వేగం పెరిగింది. రామారావు సీఎం అయిన తర్వాత హైదరాబాద్లో థియేటర్ల సంఖ్య పెరిగింది. ఇదంతా చిరంజీవికి ఉపయోగపడిన తర్వాత నైజాం పెద్ద షేర్ రావటం మొదలైంది. అంతకుముందు రాయలసీమ పెద్ద షేర్, రామారావు గారు హీరోగా ఉన్న రోజుల్లో. కాబట్టి ఈ మార్పులు, అక్కడ నుంచి వలసలు పెరగటం, ఇదంతా ప్రెజర్ క్రియేట్ చేసింది. ఇక్కడ అన్ని రంగాల్లోనూ వాళ్ళ ఆధిపత్యం, అజమాయిషి, రాజకీయంగా కూడా వీళ్ళకి సరైన ప్రాతినిధ్యం దొరక్కపోవడం, వాళ్ళ విద్యా సంస్థలు అవన్నీ ఇక్కడ రాజ్యం చేయటం, ఇక్కడ ఉన్నటువంటి విద్యా సంస్థలు మూతపడే పరిస్థితి తీసుకురావడం, ఇదంతా కూడా లోకల్ సెంటిమెంట్ని చాలా గాయపరిచినటువంటి సందర్భం. రెండోది అభివృద్ధి ఇక్కడే మోసపోయడం. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత హైటెక్ సిటీ పేరుతో, IT city పేరుతో చేసింది కూడా అదే, మొత్తం ఇక్కడే మోసపోసాడు. కనీసం వైజాగ్ అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దాంతో ఒక రకమైనటువంటి ఏహ్యభావం మొదలైంది అందరిలోనూ. ఈ నేపథ్యంలో TRS పార్టీ ఈ వీళ్ళందరికీ ఒక వాయస్గా నిలబడింది. నిలబడటం వలన ప్రజలందరూ ఎన్ని విమర్శలు ఉన్నప్పటికీ మనం కేసీఆర్ని ముందుకు నడిపించాలి, అతన్ని అడ్డం పెట్టి మనం ఆంధ్ర రాజకీయ నాయక నాయకత్వాన్ని, అలాగే ఆంధ్ర పెట్టుబడిదారి, ఆంధ్ర అజమాయిషీని గండి కొట్టాలి అని చెప్పి ప్రజలు అనుకున్నారు. ఆ అనుకోవడమే కేసీఆర్ పాలిటి వరమైంది. అందుకని రాష్ట్రం ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత నిజానికి ఆయనకేం కాన్ఫిడెన్స్ లేదు, తను జరిగేటువంటి ఎన్నికల్లో గెలిచేస్తారని తను ఏం అనుకోలేదు. మొదటి ఎన్నికలో ఇచ్చిన కాంగ్రెస్కి కొంత జనం వైపు నుంచి మొగ్గు ఉంటుంది అనేది అనుకున్నాడు ఆయన కూడా.
అందుకనే మొదట వెళ్ళి సోనియా గాంధీ కృతజ్ఞతలు చెప్తూ తన కుటుంబం అంతా అక్కడ ఒక ఒక ఫోటో దిగి వచ్చి ఫ్యామిలీ ఫోటో దిగి ప్రచారం చేశారు దాన్ని. ఆ తర్వాత నెమ్మదిగా ఇక్కడ స్థానిక సన్నివేశం అర్థం అవటం మొదలైన తర్వాత ఆయన కాంగ్రెస్ వైపు నుంచి దృష్టి తిప్పేసుకున్నాడు. తిప్పుకుని స్వతంత్రంగా పోటీ చేశారు, కాంగ్రెస్ పోటీ చేసింది. ఫైనల్గా ఉద్యమం అంటే తెలంగాణ ఇచ్చిన వాళ్ళకంటే తెచ్చిన వాడే గొప్పవాడు అనేది లాజికల్గా కరెక్ట్. ఆ ఆర్గ్యుమెంట్ ప్రజలకు కన్విన్సింగ్గా అనిపించింది. అంటే ఇవ్వటం లేటు చేయటం వల్ల కదా ఇంతమంది చనిపోయారు, నువ్వు ముందే ఇచ్చుంటే ఇంతమంది చనిపోయేవారు కాదు కదా అనేటువంటి లాజిక్ ముందు సమాధానం లేదు. ఇచ్చాము అనేటువంటి మాట వీగిపోయింది అక్కడ. వీగిపోయి తెచ్చిన వాడి మీదే ఫోకస్ పెరిగి జనాలకి టీఆర్ఎస్ని ఎన్నికల్లో గెలిపించారు. గెలిపించారు. సరే, ఐదేళ్ల తర్వాత ఓడిపోతాడు కేసీఆర్ అనుకున్నారు, మళ్ళీ గెలిచాడు. మళ్ళీ గెలవటం, దాంతో కంట్రోల్లో తీసుకోవాలనే ప్రయత్నం, కాంగ్రెస్ పార్టీ వీక్ అవటం, కాంగ్రెస్ పార్టీ వీక్ అవడం, బీజేపీ దూకుడుతనం పెరగటం, కేంద్రంలో వాళ్ళు అధికారంలోకి వచ్చి వాళ్ళు కూడా రెండుసార్లు గెలవటం వరుసగా. ఈ నేపథ్యంలో తెలంగాణలో ప్రధాన శత్రువు సీన్ మారింది. ఈ ప్రధాన శత్రువు సీన్ మారుతున్నటువంటి సమయంలో ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోయింది. ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. విచిత్రంగా ఈ కాంగ్రెస్ పార్టీని నుంచి తమ చేతుల్లోకి పవర్ తీసుకోవడం కోసం బీజేపీ పావులు కదుపుతోంది ప్రస్తుతం. ఏ ఎటు నుంచి చూసినా ఇక్కడ కాంగ్రెస్ ఉన్నప్పటికీ బీజేపీ రాజ్యమే నడుస్తోంది చాలా స్పష్టంగా. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి ములుగు ప్రాంతంలో అటాక్స్ వెనకాల తెలంగాణ పోలీసులు ఉన్నారని మాట్లాడుకున్నాం మనం. అదే పరిస్థితి. అంటే ఒక సీరియస్ సర్కమ్స్టాన్సెస్ వస్తే వీళ్ళు కేంద్రానికి అనుకూలంగానే మాట్లాడే పరిస్థితిలో ఉన్నాడు సీఎం గారు. కాబట్టి దీన్ని వినియోగించుకుని మళ్ళీ లోకల్ సెంటిమెంట్ని రెచ్చగొట్టడం ద్వారా గెలవటం కోసం ఒక వ్యూహరచన జరుగుతోంది. ఈ పాతికేళ్ల ప్రస్థానాన్ని రివ్యూ చేసుకుంటూ వరంగల్లో జరుగుతున్నటువంటి సభలో ఇదే మాట్లాడుకోబోతున్నారు. ఈ మాటల్లో భాగంగానే ఇప్పుడు జనాల్లో ఏ రకమైన సెంటిమెంట్లు అంటే ఇప్పుడు బ్రాండింగ్ పాలిటిక్స్, నినాదాల రాజకీయాలు వచ్చేసినాయి. ఈ నినాదాల రాజకీయాలు బ్రాండింగ్ పాలిటిక్స్లో భాగంగా ఏం బ్రాండ్ చేయాలి, ఎలా తిరిగి అధికారంలోకి రావాలి అనే ప్రయత్నం జరుగుతోంది. రెండో వైపు బీజేపీ సీరియస్గానే పవర్ తన చేతుల్లోకి తీసుకోవాలనే ప్రయత్నం కూడా మొదలుపెట్టింది. దీన్ని ఎలా ప్రతిఘటించాలి, వీళ్లతో ఎలా సయో ఒకవేళ సయోధ్యగా ఉండాలా, వ్యతిరేకిస్తే ఏమిటి పరిస్థితి. మొన్న స్టాలిన్ మీటింగ్కి వెళ్ళొచ్చారు వీళ్ళు, కాబట్టి ఆల్రెడీ వ్యతిరేక గుంపులో వీళ్ళ పేరు నోట్ అయి ఉంది అక్కడ. కానీ కేసీఆర్ గారికి అవన్నీ పెద్ద ఇష్యూస్ కావు, ఆయన ఎక్కడైనా సార్ట్అవుట్ చేసుకుని వెళ్ళిపోగలడు.
అందుకని ఎలా మూవ్ అవ్వాలి, ప్రజల్లోకి ఏం తీసుకెళ్ళాలి, మనం ఈ రెండు మూడేళ్లలో ఏం చెప్పి జనాలను మళ్ళీ మన వైపు మోటివేట్ చేసుకోవాలన్న దానికి సంబంధించిన ఒక వ్యూహరచన, దిశానిర్దేశం చేసుకోవడానికి ఈరోజు వరంగల్లో సభ జరుగుతోంది. చూద్దాం ఏ రకమైనటువంటి అవుట్పుట్తో బయటకు వస్తుందో టీఆర్ఎస్ అనేది చూడాలి.
ఓకే.
ఒకటి, ప్రజలలో ఆకాంక్ష ఉంది, తెలంగాణ ఏర్పడాలి అనేటువంటి ఆకాంక్ష బలంగా ఉండటం అనేది ఆ రోజున తెలంగాణ డిక్లరేషన్కి అనుకూలమైనటువంటి ప్రజా నిర్ణయం రావటానికి కానీ, లేకపోతే జయశంకర్ ఆధ్వర్యంలో మొత్తం రాష్ట్రం అంతా ఒక విపరీతమైన పరిశోధనలు జరిగాయి. తెలంగాణ ఏ రకంగా వెనకబడింది, దీన్ని ముందుకు నడిపించడానికి ఏం చేయాలి, ఎక్కడెక్కడ ఏ పెట్టుబడులు ఉన్నాయనే దానికి సంబంధించి ఒక సమగ్రమైనటువంటి అధ్యయనం జరిగింది. ఇక్కడ అధ్యయనం జరిగింది. ఆ అధ్యయనం తాలూకా ఫలితాలన్నింటినీ కేసీఆర్ తన కంట్రోల్లో తీసుకున్నాడు చాలా స్పష్టంగా. కాబట్టి ఇప్పుడు మళ్ళీ సీన్ ఎలా మారబోతోంది, వచ్చే ఎన్నికల్లో ఎలా మార్చడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి అనేది ఒక్కసారి సమీక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో తాము చేసిన లోపాలు, పొలిటికల్ గెయినే లక్ష్యంగా టీఆర్ఎస్ నడుస్తోంది మొదటి నుంచి. ఎవరితోనైనా ఏ సందర్భంలో అయినా కలవటానికి వారికి ఇబ్బంది లేదు, విడిపోవడానికి అంతకంటే ఇబ్బంది లేదు. ఒక విచిత్రమైన రాజకీయ క్రీడ, ఎవరికి అందని పద్ధతిలో ఆడటం అనేది కేసీఆర్ స్టైల్.